మహాశివరాత్రి శుభాకాంక్షలు. Welcome back to Tayaru Vadina. శనిత్రయోదశి రోజున నందీశ్వరుడికి అభిషేకం జరిగింది. ఫస్ట్ ఆవు పాలతో చేశారు, తర్వాత ఆవు పెరుగుతో చేశారు. ఆవు పెరుగు చేసిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసారు, గంధపు నీళ్ళు, తర్వాత పసుపు నీళ్ళు, తర్వాత కుంకుమ నీళ్లతో నందీశ్వర అభిషేకం జరిగింది. శ్రీశైలంలో నందీశ్వరికి ఎలా చేస్తారో అలా ఇక్కడ శ్రీ భుజంగేశ్వర స్వామి గుడిలో అలా చేస్తారనమాట. ఈ దేవాలయంలోనే ఇలా జరుగుద్ది. శనగల బసవన్నకి శనగలు కట్టినట్టు ఈ బసవన్నకు కూడా శనగలు కడతారనమాట. తర్వాత ఇలా నూట ఎనిమిది కలశాలతో అభిషేకాలు అవి జరిగినాయి. ఆరతి, తర్వాత హోమాలు ఇవన్నీ కూడా చేశారు. నందీశ్వరుడి పూజ ఇలా పూర్తయింది. తర్వాత రోజు మహాశివరాత్రి. ఈయన మరకత లింగం. భుజంగేశ్వర స్వామి దేవాలయంలో మరకత లింగం అన్నమాట. గుడి ఎదురుగుండా నందీశ్వర స్వామి.
పతయే నమో నమో నిఖంగిన ఇగుధిమతే పతయే నమో నమః శ్రీకాభ్యో దిగద్గుణాం పతయే నమో నమో శ్రీమద్భ్యో నగ్రంచాద్భ్యో విగ్రంథాన పతయే నమో నమః గిరిచరాయ కులుంచానాం పతయే నమో నమః ఇగుమద్భ్యో ధన్వాయ శ్రవో నమో నమః ఆతన్వానేభ్యః ప్రతిదధానేభ్యశ్చ వో నమో నమః ఆశ్రిభ్యో శ్రీశ్చ వో నమో నమః విశేషభ్యో విజయశ్చ వో నమో నమః స్వభ్యో జాగృతిశ్చ వో నమో నమః శయానేభ్య ఆసీనేభ్యః.
ఈ నమక చింతకాలు చదువుతున్నారు పండితులు. ఇదే లింగం. అది చదవడం అయిపోయిన తర్వాత హోమం చేశారు. హోమాలు చేసి ఉభయదారులతోటి పూర్ణాహుతి అయితే చేయించారనమాట. మనం కూడా చూసి నమస్కారం చేసుకుందాం.
నమస్తే దేవాయ నమః స్వాహా.
చూసినా చేసిన ఫలితం కదా,
సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా జయంతి సప్తయో నీరాప్రణస్వా ఘృతేన స్వాహా.
అంత రాకపోయినా కొంతైనా వస్తుందిగా, అదొక ఆశ. ఇక పగలంతా ఈ ఈ పూజలు ఇవి సరిపోయినాయి.
హర నమః పార్వతీ.
సాయంత్రం మళ్ళా శివరాత్రికి లింగోద్భవం, మొత్తం అభిషేకాలు ఇవన్నీ నూట ఎనిమిది కలశాలతోటి ఇవన్నీ మళ్ళీ నైట్కి అన్నమాట.
శంకర్ భగవాన్ కి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఈ మధ్యాహ్నం వరకు చేశారు.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
ఇది చూద్దాం.
చేయండి మీరు కూడా చేయండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో. శ్రీ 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 పార్వతీ సమేత భుజంగేశ్వర స్వామి వారికి, విఘ్నేశ్వర మహారాజుకి, వృక్షరాజ నాగరాజ స్వామి వారికి, శ్రీ విద్యాశంకర మహారాజుకి, గణపతి మహారాజుకి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, శ్రీ అభయాంజనేయ. ఒకసారి కూర్చోండి. చెప్పండి మంత్రోక్త దేవతాభ్య. మీరు కూడా ఒకసారి అలా కూర్చుని జాగ్రత్త చెప్పండి. చెప్పండి మంత్రోక్త.
ప్రకారం శివశంకర శివశంకర శంభో హర భోలేనాథ హర శంభో అంటూ డమడ మడ మడ.
పూజలకి డబ్బులు కట్టి చేయించుకునే ఉభయదాతలతోటి స్వయంగా వాళ్ళ చేతులతో వాళ్ళే అభిషేకం చేసుకునే ఏర్పాటు చేయించారు గుడోళ్ళు, అంటే దేవస్థానం వారు అనమాట. ఎవరికాళ్ళే చక్కగా వెళ్ళి అందులో పోస్తున్నారు ఒక్కొక్క కలశం ఒక్కొక్క కలశం. అలా నూట ఎనిమిది కలశాలు, ఆవు పాలు నూట ఎనిమిది కలశాలు, అలానేమో నీళ్లు, ఆ నీళ్ళలో రకరకాల పుష్పాలు పత్రాలు అవి ఒక నూట ఎనిమిది రకాలు. మొత్తం ఇవన్నీ స్వయంగా ఎవరి చేతుల మీదుగా వాళ్ళు గర్భగుడిలోకి వెళ్ళకపోయినా అక్కడికి వెళ్ళి పడేలాగా ఏర్పాటు చేశారన్నమాట దేవస్థానం వాళ్ళు. అది కూడా ఒక తృప్తే కదా. Please like, share, subscribe. మీరు కూడా చూస్తే కొంచెం పుణ్యం వస్తుందని చెప్పి ఈ వీడియో పెట్టాను అన్నమాట. చూడండి.
ఇవాయ.